Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news. Are Ravichandran నవరత్నాల గుడ్ will visits కు V one zero four A జిల్లా నుంచి శ్రీకారం.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I news. Are Ravichandran నవరత్నాల గుడ్ will visits కు V one zero four A జిల్లా నుంచి శ్రీకారం. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ క్షేత్రస్థాయిలో నవరత్నాల గుడ్ will visits కి ఏప్రిల్ నాలుగున V one zero four A జిల్లా నుంచి శ్రీకారం చుట్టారు. ఇందుకు సూర్యాపేట తొలి వేదిక కాగా జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ రావుకు ఈ గౌరవం దక్కింది.
Vasavi Club International one of the prestigious వచ్చి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visit. ఆ దీన్ని the backbone of the మన international one zero four district, ఆ డిస్టిక్లో ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేయాలంటేనే నేను ఫస్ట్ స్టార్ట్ చేసిండాను. అదిను ఆ సూపర్ డిస్టిక్లో మా లవ్లీ గవర్నర్ వెంట అంతా మనతో వాసవి బ్రదర్స్ వెంట ఫస్ట్ SERVICE కార్యక్రమం స్టార్ట్ చేస్తాను. Really I'm very happy. ఈ SERVICE ని వీళ్ళు more than hundred and fifty days చేస్తూ ఉంటారంట. రియలీ సచ్ వండర్ఫుల్. దీంట్లో పార్టిసిపేట్ చేస్తానికి చాలా హ్యాపీ. దీనికి సపోర్ట్ చేస్తూ ఉండే అంత వాసవియన్స్గాను అందరు ధన్యవాదాలు. Thank you very much. Lovely, thank you.
ఉదయాన్నే హైదరాబాద్ నుంచి వచ్చిన రవిచంద్రన్ చిత్రా దంపతులకు సూర్యాపేటలో కమలాకర్ నేతృత్వంలో జిల్లా వాసవియన్లు అపూర్వ స్వాగతం పలికారు. అల్పాహారం ముగిశాక ఐఎన్పి దంపతులు స్థానిక సాయిబాబా ఆలయాన్ని సందర్శించిన సందర్భంగా పూర్ణకుంభ స్వాగతం లభించింది. రవిచంద్రన్ దంపతులు గోశాలను సందర్శించి గోవులకు దానా వేశారు.
ఆ తర్వాత ముందే నిర్ణయించిన షెడ్యూల్ను అనుసరిస్తూ గుడ్ will visits నవరత్న కార్యక్రమాలు జరిగాయి. పట్టణ శివార్లలో అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi Club సూర్యాపేట ఏర్పాటు చేసిన welcome బోర్డును సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ మాట్లాడుతూ ప్రతి పట్టణం, గ్రామం ప్రారంభంలో ఉండే Vasavi Club welcome బోర్డులు సంస్థ ప్రతిష్టను పెంచుతాయన్నారు. ఆపై కంటి ఆసుపత్రికి చేరుకున్న రవిచంద్రన్ అక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సంవత్సరం ప్రధాన కార్యక్రమాల్లో హెల్త్ క్యాంప్స్ ఒకటి అని, అందుకే దీన్ని నవరత్న కార్యక్రమాల్లో చేర్చామని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తెలిపారు. అక్కడి నుంచి వి వన్ జీరో ఫోర్ జిల్లా కార్యాలయానికి చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు కార్యాలయంలో భాగంగా శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఇక్కడ ఆరు కుట్టు మిషన్లతో పేద మహిళలకు ఉచిత శిక్షణ అందిస్తామని జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు చెప్పారు. స్వయం ఉపాధి రుణానికి చెక్కును కూడా రవిచంద్రన్ లబ్ధిదారునికి అందజేశారు. Vasavi Club సూర్యాపేట లక్ష రూపాయల విరాళంతో నెలకొల్పిన బోధనాపాలెం మిల్క్ సెంటర్ను అంతర్జాతీయ అధ్యక్షులు వాసవియన్ల హర్షధ్వానుల మధ్య ప్రారంభించారు. తర్వాత ఆటోమొబైల్ షాపుకు ప్రారంభోత్సవం చేసిన రవిచంద్రన్ Vasavi Club సూర్యాపేట ఆధ్వర్యంలో మూడు లక్షల రూపాయల చెక్కులను వితరణ చేశారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
మధ్యాహ్న భోజన విరమణానంతరం Vasavi Club యూత్ సూర్యాపేట ఆధ్వర్యంలో నవరత్న గుడ్ will visits కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. యూత్ సూర్యాపేట ఆధ్వర్యంలో విద్యానగర్లోని రామలింగేశ్వర స్వామి గుడి వద్ద రవిచంద్రన్ చిత్రా దంపతులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. Vasavi club K C G F N R I families ప్రీమియంకు కూడా నవరత్న కార్యక్రమాల్లో పాలు పంచుకుంది. బీబీగూడెంలో నెలకొన్న రామాలయానికి వంట సామాగ్రిని Vasavi Club సూర్యాపేట ఆర్థిక సహాయంతో అందజేశారు. అక్కడి నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి చేరుకున్న రవిచంద్రన్ దంపతులకు Vasavi club Sudhakar vision Suryapet twenty twenty స్వాగతం పలికి నవరత్న కార్యక్రమాన్ని అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా నిర్వహించారు. అదేవిధంగా Vasavi Club వనితా సూర్యాపేట ద్వారా ఐఎన్పి నవరత్న కార్యక్రమ నిర్వహణ జరిగింది. అప్పటికే పొద్దుపోయిన అదే ఉత్సాహం చూపించిన రవిచంద్రన్ దంపతులు మందడి అవెన్యూ ఏసీ హాల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలతో సేద తీరారు. జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు దంపతులు ప్రీ వెడ్డింగ్ యానివర్సరీలో భాగంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
తొలి రోజు నవరత్న గుడ్విల్ విజిట్లో భాగంగా V one zero four A జిల్లా గవర్నర్ నాయకత్వంలో Vasavi club Suryapet, youth Suryapet, Vanitha Suryapet, N R I family Sudhakar Vijayan మొత్తం ఐదు క్లబ్లు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ఉదయం నుంచి ఏకబిగిన పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్ష క్లబ్ అధ్యక్షులను అభినందించారు. సంబంధిత రీజియన్ చైర్పర్సన్లు, జెడ్సీలను ప్రశంసించారు. రవిచంద్రన్ తొలి క్షేత్రస్థాయి పర్యటన కావడం, తమదే తొలి జిల్లా కావడంతో గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు విస్తృత ఏర్పాట్లు చేయగా జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, పూర్వ గవర్నర్లతో కేబినెట్ సెక్రటరీ పబ్బతి వేణుమాధవ్, జిల్లా ట్రెజరర్ ఇంకా జిల్లా ఆఫీసర్లు పెద్ద సంఖ్యలో ఆద్యంతం పాల్గొన్నారు.
Vasavi club international లా district one zero four లా గుడ్ will visit start అయినంత సూర్యాపేటల వన్ జీరో ఫోర్ గవర్నర్ ద్వారా, ఐఈసీ ఆఫీసర్ ప్రెసిడెంట్ ద్వారా, ఐఈసీ టోటల్ మెంబర్స్ వెంట ఇక్కడ మనము నేటి SERVICE ప్రాజెక్ట్ లా ఇక్కడ మన తోడ గవర్నర్స్ కూడా షోరూమ్ లా వాళ్ళ తోడ స్టాఫ్స్ అందరికి మేము వాళ్ళ వెడ్డింగ్ డే ద్వారంగాను టోటల్ అందరికి మేము శారీస్, టీ షర్ట్స్ విత్ క్యాప్ అంతానే మన మేడం గారే ఈ షోరూమ్ ఎండి వాళ్ళే ఫుల్ గా చేసినారు, ఫుల్ గా చేసినారు. చాలా హ్యాపీగా.
ప్రెస్టీజియస్ ప్రెసిడెంట్ గారి గుడ్ will visit సందర్భంగా ఈ రోజు district V one zero four A సూర్యాపేటకు మన యొక్క యాజ్ ఎ గవర్నర్ గా ఇక్కడ SERVICE యాక్టివిటీస్ కి ఈ two days program super star star club and Navaratna programs కి మా యొక్క presidents, powerful presidents, R Cs, rocking region chairman, joyful join chairmans, ఐఈసీలు and I P C ఆఫీసర్లు, మా గ్యాలక్సీ ఆఫ్ పాస్ట్ గవర్నర్లు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క టూ డేస్ ప్రోగ్రామ్స్ సక్సెస్ చేయడానికి వచ్చారు. ముఖ్యంగా మా యొక్క రాకింగ్ రాక్ స్టార్ రవిచంద్రన్ గారు వారు మరియు చిత్ర రవిచంద్రన్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. ఇది ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ లోనే ఫస్ట్ విజిట్ గా ఇక్కడికి రావడం జరిగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.